Welcome to my channel Dr. Roopa Shravan. Finally గోకుల్కి ఏంటంటే అక్షరాభ్యాసం చేయించాల్సిన టైం వచ్చేసింది. అండ్ ఏంటంటే ఈ ఇయర్ నుంచి ఇంకా స్కూల్కి కూడా వెళ్ళాలి కాబట్టి వసంత పంచమి రోజు, వసంత పంచమిని సరస్వతీదేవి పంచమి అని కూడా పిలుస్తారు. సో ఈ రోజు అక్షరాభ్యాసం చేయిస్తే చాలా మంచిది అని మనందరికీ నమ్మకం కాబట్టి ఈ రోజే మేము అక్షరాభ్యాసం చేయించాలనుకున్నాను. వీడియో ఏదైతే లేట్గా పోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే ఇది రైట్ టైం అనిపించింది. స్కూల్కి వెళ్ళే ముందు అక్షరాభ్యాసం వీడియో కూడా పోస్ట్ చేయొచ్చు అని చెప్పేసి ఇన్ని రోజులు పెండింగ్ పెట్టాను అనమాట. సో ఫైనల్లీ మార్నింగ్ లేచి రెడీ అయిపోయి, అమ్మవారికి జనరల్గా వైట్ ప్రిఫర్ చేస్తారు కాబట్టి మేము కూడా ఏంటంటే వాడికి వైట్ డ్రెస్ ఒకటి తీసేసాము. సో వైట్ అండ్ వైట్ దాంట్లో చక్కగా మీరు చూస్తున్నారు కదా, గుళ్ళో కూర్చొని చక్కగా నీట్గా, అంటే అల్లరి చేయడం ఏమీ చేయలేదన్నమాట. మాతో పాటు వాడు కూడా పూజ చేస్తున్నాడు చక్కగాను. ఇంకొకటి అంటే చాలామంది సరస్వతీదేవి ఆలయంలోనే అక్షరాభ్యాసం చేయించుకోవాలని అనుకుంటారు. మేమేంటంటే మాకు ఇంటికి దగ్గరలో ఉన్న గుడికే వెళ్ళిపోయామన్నమాట. ఎందుకంటే ఈరోజు ఎక్కడ లేని జనం ఉంటారు, అంటే చాలామంది ఇది చాలా ఇంపార్టెంట్ డే కాబట్టి అందరూ సరస్వతీదేవి ఆలయంలోనే చేయించుకోవాలనుకుంటారు. మేమేంటంటే సరే ఓకే, ఎక్కడైనా దేవుడి సన్నిధిలో కాబట్టి ఇక్కడ ఫినిష్ చేసేసుకొని అమ్మవారిని దర్శించుకోవచ్చు అని చెప్పేసి మేమైతే వేరే గుడికి వచ్చేసామన్నమాట. సో చూస్తున్నారు కదా, వాడు కూడా ఎంత చక్కగా పూజ చేస్తున్నాడు. అసలు ఎక్కడా కూడా మమ్మల్ని విసిగించలేదు, వాడు టయర్డ్ అవ్వలేదన్నమాట. చక్కగా చేస్తున్నాడు పూజ నేను. అండ్ ఇంకొకటి అంటే యాక్చువల్గా ఇంకొంచెం ముందే చేయించాలనుకున్నాము లాస్ట్ దసరాకి. కానీ మా మదర్ ఏమన్నారంటే కనీసం వాడికి మాటలు ప్రాపర్గా రావాలి, అంటే పంతులు గారు ఏదైనా చెప్తే వీడు కూడా చెప్పేలా ఉండాలి కదమ్మా, అప్పుడు చేయించండి అన్నారని దసరాకి చేయించాల్సింది ఇప్పుడు పెట్టుకున్నాం అనమాట ఈ ప్రోగ్రామ్. సో ఫైనల్ అయితే చూస్తున్నారు కదా, గోకుల అక్షరాభ్యాసం అయితే జరుగుతుంది. వాళ్ళ నాన్నగారు ఒళ్ళో కూర్చోబెట్టుకొని చక్కగా రాయిస్తుంటే పంతులు గారు చెప్పిన మంత్రాలు వాడు చెప్తూ కూడా రాస్తున్నాడు అనమాట. ఫైనలీ అక్షరాభ్యాసం అయితే అయిపోతుంది. అండ్ మేము ఇంకొకటి ఏంటంటే ఈరోజే స్కూల్ అడ్మిషన్ తీసుకోవాలని కూడా అనుకున్నాం అనమాట. స్కూల్కి వెళ్ళి ఈరోజే అప్లికేషన్ ఫిల్ చేసేసి ఒకసారి వాడిని క్లాస్ రూమ్లో కూర్చోబెట్టేసి వచ్చేయచ్చు. మళ్ళీ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిన తర్వాత యాజ్ యూజువల్గా ఇంకా స్కూల్ రొటీన్ వెళ్ళిపోతుంది అని. అండ్ స్కూల్ వెతకక్కర్లేదు అని అనుకున్నాను నిజానికి. ఎందుకంటే నేను చదువుకున్న స్కూల్లోనే గోకుల్ని జాయిన్ చేయాలని ఎప్పుడో, అంటే గోకుల్ని నాకు ఎవరు పుట్టినా కానీ అదే స్కూల్లో చదివించాలనుకున్నాను. బట్ ఇప్పుడు ఏమైందంటే నేను చదువుకున్న స్కూల్లో ఎల్కేజీ నుంచి ఉందన్నమాట. కానీ గోకుల్ ఏజ్ ఇప్పుడు సరిపోదు, ఎందుకంటే యాజ్ పర్ 2024 రూల్స్, అంటే ఎడ్యుకేషన్ రూల్స్ ప్రకారం ఏంటంటే ఫస్ట్ స్టాండర్డ్ వచ్చేసరికి 6 ఇయర్స్ కంప్లీట్ అవ్వాలి. ఇంకా గోకుల్కి అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యేసరికి 3 కంప్లీట్ అవ్వదన్నమాట. సో మేమంటే ఫస్ట్ ఇయర్ నర్సరీ జాయిన్ చేసేస్తాము. అండ్ నర్సరీ ఆ స్కూల్లో లేదు కాబట్టి వేరే చాయిస్ లేదు, వేరే స్కూల్లో జాయిన్ చేయాల్సిందే అనమాట.
బట్ ఇవన్నీ నాకు తెలీదు. యాజ్ యూజువల్గా మేము స్కూల్కి వెళ్ళిపోయి చక్కగా అప్లికేషన్ ఇవన్నీ ఫిల్ చేసి, ఏంటంటే అప్లికేషన్ ఫిల్ అయిపోయింది చేసిన తర్వాత క్లాస్ రూమ్కి తీసుకెళ్ళి కూర్చోబెట్టి కొంతసేపు ఉంచేసాం అనమాట మేము. కాకపోతే ఏంటంటే కొంచెం లేట్గా తెలిసింది, లేదు 2024 నుంచి రూల్స్ అనేవి ఇంప్లిమెంట్ అవుతున్నాయని చెప్పి. సో it's ఓకేలే అనుకున్నాం. ఇంకా తర్వాత అక్షరాభ్యాసం అయిపోయిన తర్వాత మేము అనుకున్నట్లుగానే సరస్వతీదేవి ఆలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని, దర్శనం అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి వెళ్ళిపోయాం అనమాట. చూసారు కదండి గోకులనందన్ అక్షరాభ్యాసం. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.